హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో 3 కార్ ఫీచర్స్ గురించి అయితే చెప్పబోతున్నాను. మీకు తెలియని ఫీచర్స్, కార్లో ఉన్న ఫీచర్స్. సో ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో అందులో ఫస్ట్ ఫీచర్ వచ్చేసి కార్ ఫ్యూల్ ట్యాంక్ రిలేటెడ్. ఒకవేళ మీరు ఎక్కడైనా కార్ ఫ్యూల్ ఫిల్ చేయించుకుందామని ఆగినట్లయితే అందులోని మీకు కార్ ఫ్యూల్ ట్యాంక్ ఏ డైరెక్షన్లో ఉంది, లెఫ్ట్ సైడ్ ఉందా, మీ కార్కి రైట్ సైడ్ ఉందా అని తెలియాలంటే కార్లోని ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లోని ఒక చిన్న ఇండికేషన్ అయితే ఉంటుంది. అది ఫ్యూల్ పంప్ దగ్గర ఒక చిన్న యారో అయితే ఉంటుంది. అది లెఫ్ట్ సైడ్ ఉన్నట్లయితే మీ car fuel tank left side ఉన్నట్టు, అదే రైట్ సైడ్ యారో కనుక ఉన్నట్లయితే మీ car fuel tank right side ఉన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇండికేటర్ రిలేటెడ్. ఒకవేళ మీ కార్ లెఫ్ట్ కానీ రైట్ కానీ తీసుకున్నట్లయితే మీరు కంప్లీట్గా ఇండికేటర్ అనేది టోటల్గా కిందకి ప్రెస్ చేయవసరం లేదు. సాఫ్ట్ ప్రెస్ చేస్తే అది 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ బ్లింక్ అవుతుంది మీ ఓడోమీటర్లోని. సో అది మీరు క్లియర్గా అయితే చూడొచ్చు. థర్డ్ పాయింట్ ఏదైతే ఉందో అది head light related. Head light related adjustment అయితే మీకు రైట్ సైడ్ స్టీరింగ్ దగ్గర అయితే మీకు కంట్రోల్ ఉంటుంది డాష్ బోర్డ్ దగ్గర. సో దాన్ని అడ్జస్ట్ చేసుకొని మీ హెడ్ లైట్ ఏదైతే ఉందో డైరెక్షన్ పైకి కానీ కిందకి కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల నైట్ టైం విజిబిలిటీ అనేది బెటర్గా ఉంటుంది మీ కార్లోని. సో డెఫినెట్గా మీకు తెలిసిన ఏదైనా ఫీచర్ ఉంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching this video.